నమస్తే అండి, నా పేరు డాక్టర్ రజా, ఎండి homeopathy. గత 15 సంవత్సరాలుగా నక్కల రోడ్ Vijayawada లో అన్ని దీర్ఘకాలిక మరియు స్వల్పకాలిక వ్యాధులకి అత్యాధునిక homeopathy ట్రీట్మెంట్ అందిస్తున్నామండి. ఈరోజు జనరల్గా డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే masturbation. masturbation అంటే హస్తప్రయోగం వల్ల సన్నబడుతూ ఉంటారా, లేదంటే ఈ masturbation హ్యాబిట్ వలన హెచ్ఐవి డిసీజ్ ఏమైనా వస్తుంటాయి, ఇలా రకరకాల అనుమానాలతో రెగ్యులర్గా డే టు డే ప్రాక్టీస్లో చాలా యంగ్ ఏజ్ గ్రూప్ ఎవరైతే teenagers between 15 to 25 years ఎవరైతే ఈ హ్యాబిట్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా ఉంటుందో వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఇలా రకరకాల అనుమానాలు, అపోహలు, భయాలుతో మన దగ్గర రావడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో ఈ masturbation అనేది జనరల్గా బాడీ యొక్క ఏజ్ అంటే మన ఏజ్ బట్టి బాడీలో వచ్చే నార్మల్ హార్మోనల్ ఫిజియోలాజికల్ చేంజెస్ బట్టి ఈ masturbation అనేది ఒక హ్యాబిట్గా ఉంటూ ఉంటుందండి. సో ఇది కూడా it is under the hormonal influence of male sexual hormone. అంటే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ యొక్క ఉత్పత్తులు యంగ్ ఏజ్ ఎవరైతే 13 ఏళ్ల యుక్త వయసులో అంటే ఒక పిల్లవాడు తను టీన్స్ అంటే 12-13 ఇయర్స్లో ఏజ్లోకి అటైన్ అయిన తర్వాత వయసు పెరిగే కొద్దీ బాడీలో తనకు సహజ సిద్ధంగా ఏవైతే మార్పులు వస్తూ ఉంటాయో ఆ మార్పుల్లో జనరల్గా హార్మోనల్ ఇన్ఫ్లుయెన్సెస్లో ఈ masturbation హ్యాబిట్ అనేది అలవాటు అవటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో ఈ masturbation అనేది జనరల్గా ఈ masturbation వల్ల ఎటువంటి వీక్నెస్ రావడం కానీ, లేదంటే కొంతమంది చాలా వేగ్గా చాలా ఇదిగా అడుగుతూ ఉంటారు వచ్చి జనరల్గా క్లినిక్స్లో ఈ masturbation వల్ల సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వస్తుంటాయి, లేదంటే మాస్టర్బేషన్స్ వల్ల హెచ్ఐవి ఏమైనా వస్తూ ఉంటుంది, లేదంటే మ్యారిటల్ లైఫ్ మ్యారేజ్ లైఫ్ తర్వాత ఈ masturbation వల్ల మ్యారిటల్ లైఫ్లో పనికిరాం, ఇట్లా చాలా అన్వాంటెడ్ అపోహలతో అనుమానాలు భయాలతో మన దగ్గరికి వస్తూ ఉంటారు. సో ఈ masturbation అనేది సహజ సిద్ధంగా ఒక నార్మల్ ప్రాసెస్గా, నార్మల్ ఫిజియోలాజికల్ ప్రాసెస్గానే మనం పరిగణిస్తూ ఉంటాం. కానీ masturbation హ్యాబిట్ వల్ల అతను ఎటువంటి అనారోగ్య సమస్యలకు గురికాడు, అతను ఎటువంటి దీర్ఘకాలిక సుఖవ్యాధులు రావటం కానీ, లేదంటే unless and until that individual అంటే ఆ వ్యక్తి అతను XYZ individual బయట ఎక్కడైనా ఒక ఇన్ఫెక్టెడ్ ఇండివిజువల్తో బయట ఎక్కడైనా సెక్స్లో పాల్గొనటం, లేదంటే ఇంటర్ కోర్స్లో పాల్గొనటం, లేదంటే ఎక్కడైనా ఇన్ఫెక్షన్ ఎక్స్పోజ్ అవటం అట్లాంటి జరిగితే తప్ప ఈ masturbation వల్ల అతను వెయిట్ లాస్ అవటం కానీ, లేదంటే masturbation తర్వాత మెరిటల్ లైఫ్లో పనికిరాము అనే ఒక అపోహ భయంతో ఉండటం కానీ, సో ఇట్లాంటి రకరకాల మైండ్లో డిస్టర్బెన్సెస్ వాళ్ళు క్రియేట్ చేసుకుని ఏదంటే ముందు ఫ్యూచర్లో వాళ్ళు చేయాల్సిన పనులు ఉంటాయి ఆ పనుల మీద కాన్సన్ట్రేట్ అంటే ఆ ఫ్యూచరిస్టిక్ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు దాన్ని కెరియర్ గైడెన్స్ డెవలప్ చేసుకోకుండా, సో ఇట్లాంటి అనుమానాలతో కొంతమంది యుక్త వయసు టీనేజర్స్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, లేదంటే ఇన్సెక్యూర్డ్ ఎన్విరాన్మెంట్ అంటే ఆత్మన్యూన్యతా భావంలో గురి కావటం, లేదంటే ఒక రకమైన యాంగ్జైటీ పానిక్ అటాక్స్లోకి వెళ్ళిపోవటం, లేదంటే కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోవటం, చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోవటం, లేదంటే వాళ్ళు ఏదైతే డైలీ హౌస్ హోల్డ్ వర్క్స్ కానీ వాళ్ళకి ఏదైతే రెగ్యులర్గా వాళ్ళకి వర్క్స్ ఏవైతే ఉంటాయో దాన్ని కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, ఏదో వాళ్ళకే వాళ్ళు తదేకంగా కూర్చుని ఆలోచించుకోవటం వలన కొత్త సమస్యలు, కొత్త అనారోగ్య సమస్యలు రావటం తప్పిస్తే ఈ masturbation హ్యాబిట్ వలన ఎటువంటి భయాలు, ఎటువంటి అనుమానాలు, అపోహలతో భయపడాల్సిన అవసరం లేదండి. సో ఇది అందరిలోనూ అంత యుక్త వయసు వచ్చిన తర్వాత ఒక నార్మల్ ప్రాసెస్గానే నార్మల్ బాడీలో వచ్చే సెక్షువల్ చేంజ్ అంటే under the influence of male sexual hormone అంటే టెస్టోస్టిరాన్ ఉత్పత్తులు వచ్చే చేంజెస్ బట్టే బాడీలో సెక్షువల్ ఫీలింగ్స్ రావడం కానీ, లేదంటే గడ్డాలు మీసాలు రావటం కానీ, బాడీ యొక్క హైట్ పెరగటం కానీ, చెస్ట్ మీద హెయిర్ లేదంటే ప్యూబిక్ హెయిర్ గ్రోత్ అనేది ఉండటం కానీ, ఇవన్నీ ఈ hormone male sexual hormone, male androgen hormone ఏదైతే ఉంటుందో under the influences of testosterone జరుగుతూ ఉంటాయి. సో దాంట్లోనే ఈ masturbation ప్రాసెస్ అనేది వాళ్ళకి సెక్షువల్ ఫీలింగ్స్ అని కలుగుతూ ఉంటాయి. దానికి ఈ masturbation అనేది జనరల్గా చేయటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుందండి. సో వీటికి ఎటువంటి ట్రీట్మెంట్స్ కానీ, ఎటువంటి మల్టిపుల్ ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదంటే రకరకాల డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకుని వాళ్ళు ఉన్న ప్రెషియస్ టైం, మనీ అన్ని వేస్ట్ చేసుకోవడం కూడా కొంతమంది ఇండివిజువల్స్లో చూస్తూ ఉన్నాం. సో వాటికి ఏంటంటే ప్రాపర్ కౌన్సిలింగ్ అంటే ప్రాపర్ ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి irrespective of the system of the medicine, అది ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అయినా అవనైన తర్వాత దాన్ని మనం ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఉండే సమస్య, వాళ్ళకు ఉండేదైతే ఏదైతే ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ ఉంటుందో ఆ ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ వాళ్ళకి అపోహల భయాలు వాళ్ళు ఆ డాక్టర్ గారితో షేర్ చేసుకుని ప్రాపర్గా కౌన్సిలింగ్ తీసుకుంటే within a period of time ఆ సమస్యల నుంచి బయటపడటానికి అయితే 100% ఛాన్స్ ఉంటుంది. అంతేగాని ఈ masturbation వల్ల హెచ్ఐవి రావటం, లేదంటే masturbation వలన ఈ వెయిట్ లాస్ అయిపోవటం, లేదంటే సెక్షువల్ లైఫ్ పనికిరావనుకోవడం, లేదంటే టెస్టోస్టిరాన్ హార్మోన్ తగ్గిపోయింది అనుకోవడం, లేదంటే సెక్షువల్ పవర్ ఏదైతే విగర్ తగ్గిపోయింది అనుకోవటం, లేదంటే సెక్షువల్ ఫీలింగ్స్ ఏవో తగ్గిపోయింది, ఇలా చాలా రకరకాల వేగ్గా క్వశ్చన్స్ అనేవి రెగ్యులర్గా ఈ యుక్త వయసు పిల్లలు మన దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళలో ఏంటంటే మనం ప్రాపర్గా వాళ్ళకి ఏదైనా నిజంగా ఏదైనా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదంటే కొంతమంది టెస్టోస్టిరాన్ హార్మోన్స్ వల్ల కూడా తగ్గడం వల్ల కూడా ఈ ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ అవి వస్తుంటాయి. అంటే అంటిల్ అండ్ అన్లెస్ ఏదైనా ప్యాథలాజికల్గా ఒక డిసీజ్ ప్రకారంగా వాళ్ళ ఈ వ్యాధి ఉంది అనేది మనం ఇవాల్యుయేట్ చేసుకుని అప్పుడు మనం అట్లాంటి ఇండివిజువల్స్లో ట్రీట్మెంట్ ఇస్తాం తప్పిస్తే ఈ masturbation హ్యాబిట్ పర్టికులర్గా ట్రీట్మెంట్స్ అనేవి అయితే ఏమీ ఉండవండి. They require counselling and with support of the doctor. వాళ్ళకి ఆ ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నీ షేర్ చేసుకుని తద్వారా ఏమన్నా అవసరమైతే ఒక 1 or 2 months treatment ఇచ్చి కౌన్సిలింగ్తో పాటు వాళ్ళని గ్రాడ్యువల్గా మనం బయటకు తీసుకొచ్చి వాళ్ళకి యోగా, మెడిటేషన్, ధ్యానం ఇవన్నీ చేసుకోగలిగితే వాళ్ళు ఒక బ్రైట్ ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైతే ఫ్యూచర్ మీద వాళ్ళకి ఏవైతే హోప్స్ ఉంటాయో దాన్ని మనం వాళ్ళకై వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుని మన సపోర్ట్తో వాళ్ళు బయటికి రావడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుందండి.
Neogenetic homeopathy clinic YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తున్న వీడియోలన్నీ సమాచార నిమిత్తం మరియు దీర్ఘకాలిక, స్వల్పకాలిక సమస్యలు అన్ని వయస్సుల వారు తెలుసుకొనుటకు మరియు వాటి నివారణకు చర్యలు, జాగ్రత్తల నిమిత్తం ఉపయోగపడును. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.